అందరికీ నమస్కారం.
2025 జనవరి 15
రాశి ఫలితాలు తెలుసుకుందాం. ముందుగా మేషరాశి ఫలితాలు. ఈరోజు వీరికి కుజ గ్రహముల యొక్క గ్రహస్థితి వలన అధైర్యం ఎక్కువగా ఉంటుంది. ఎక్కువగా ఆలోచించుట, కలహాలు, చికాకులు, ఎక్కువగా డబ్బు ఖర్చు చేయుట, మీరు చేస్తున్నటువంటి యొక్క ఉద్యోగంలో కొద్దిగా ఇబ్బందులను ఎదుర్కొనవలసి వస్తుంది. మరి కావున ఈరోజు గ్రహ బలం గురించి నాగదేవతకు ఆవు పాలతో అభిషేకం చేసి మల్లెపూలతో కానీ మందారం పూలతో కానీ అర్చన చేయుట వలన మంచి ఫలితాలు అనేటివి మీకు కలగగలవు. శుభం భూయాత్. వృషభ రాశి ఫలితాలు. ఈ రాశి వారికి చంద్ర శుక్ర గ్రహముల యొక్క గ్రహానుకూలం వలన వాహన లాభం, సుఖమైన భోజనం, వ్యవహారంలో అనుకూలత, ధనప్రాప్తి, శుభకార్యములు చేయుట ఇత్యాది యొక్క ఫలితాలు ఎక్కువగా ఈరోజు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు మిథున రాశి ఫలితాలు. ఈరోజు వీరికి బుధగ్రహం మరియు చంద్రుని యొక్క గ్రహ విశేషము చేత బంధువర్గం వలన ఇబ్బందులు కలగగలవు. మీరు చేస్తున్న వ్యాపారంలో సహవ్యాపారుల చేత కొద్దిగా ఇబ్బందులు కలిగి ధన రాబడికి ఆటంకాలు ఏర్పడగలవు. ప్రతి చిన్న విషయానికి ఎక్కువగా కోపం కలిగించుకొని చికాకులు పడగలరు. మరి కావున విష్ణుమూర్తి ఆలయంలో ఉదయం ఆవు నెయ్యితో దీపారాధన చేసి తులసిమాలను స్వామికి సమర్పించడం వలన మంచి ఫలితాలు మీకు కలుగుతాయి. శుభం భూయాత్. కర్కాటక రాశి ఫలితాలు. ఈ రాశి వారికి రాహు మరియు చంద్రుని యొక్క గ్రహస్థితి వలన శత్రుమూలకముగా ఇబ్బందులు అనేటివి ఎక్కువగా ఉంటాయి. ఎక్కువగా దృష్టి దోషాలు కలిగి ఉండటం వలన శరీర నీరసం కలిగి జ్వర బాధ వేధించగలదు. ఉద్యోగంలో అధికారుల వలన కొద్దిగా ఇబ్బందులు కలగగలవు. కావున ఉదయం నుండి 7 గంటల లోపల చంద్రగ్రహానికి పెరుగుతో అభిషేకం కలిపి అభిషేకం చేయించి ఈ పెరుగన్నం నైవేద్యం సమర్పించడం వలన మంచి ఫలితాలు మీకు కలిగి ఉంటాయి. శుభం భూయాత్. సింహరాశి ఫలితాలు. ఈరోజు వీరికి అనుకోని విధంగా ధనలాభం కలుగుతుంది. బంధులాభం, మిత్రుల కలయిక, వ్యవహారములో అనుకూలత కలిగి మీరు చేస్తున్నటువంటి ఒక పనిలో మంచి లాభాలు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం ఈరోజు మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు కన్యా రాశి ఫలితాలు. ఈరోజు వీరికి బుధుని యొక్క గ్రహస్థితి వలన మీరు చేసేటువంటి ఒక పనిలో అనుకూలమైనటువంటి ఫలితాలు ఎక్కువగా కలిగి ధనప్రాప్తి కలిగి చేస్తున్నటువంటి ఒక పనిలో వ్యవహారం వలన కానీ వ్యాపారం వలన కానీ లాభాలు కలిగి సుఖంగా ఉండగలరు. శుభం భూయాత్. తులారాశి ఫలితాలు. ఈరోజు వీరికి ఎక్కడికి వెళ్ళినా కానీ అక్కడ గౌరవ మర్యాదలు కలిగి ఉంటారు. మీ యొక్క వ్యాపారంలో అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఉండగలవు. దైవ కార్యంలో పాల్గొనుట వలన మంచి ఫలితాలు కలిగి సుఖమైనటువంటి యొక్క జీవనం ఈరోజు మీరు గడపగలరు. శుభం భూయాత్. వృశ్చిక రాశి ఫలితాలు. ఈరోజు వీరికి భూ వ్యవహారం వలన కొద్దిగా గ్రహచార స్థితి బావుగా లేనందున అధికమైనటువంటి యొక్క నష్టం అనేది ఎక్కువగా కలుగుతుంది. మీరు అనుకున్నటువంటి యొక్క ఫలితాలు రాక కొద్దిగా మనశ్శాంతి లేకుండా ఉంటారు. ప్రతి చిన్న విషయానికి అధికమైనటువంటి యొక్క విచారం, ఆందోళన కలిగి ఉంటారు. భయం అనేది ఎక్కువగా ఉంటుంది. చిన్న విషయానికే భయపడిపోతూ ఉంటారు. మరి కావున గ్రహచార దోష నివారణ గురించి ఈరోజు మీరు చేయవలసినటువంటి ఒక పని, కుజగ్రహానికి అభిషేక పూజాదులు జరిపించి కందులు మరియు బెల్లం దానం చేయడం వలన మంచి ఫలితాలు అనేటివి ఈరోజు మీకు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు ధనుస్సు రాశి ఫలితాలు. ఈరోజు వీరికి గ్రహచార విశేషము చేత అనుకున్నటువంటి యొక్క పనులు సకాలంలో కాగలవు. దూరం ప్రయాణాలు ఈరోజు ఎక్కువగా చేయకూడదు. మధ్యాహ్నం 12 నుండి 1 గంట లోపల ఎవరు వచ్చినా కానీ వారికి భోజనం పెట్టి పంపండి. మంచి ఫలితం అనేది మీకు కలుగుతుంది. శుభం భూయాత్. మకర రాశి ఫలితాలు. ఈరోజు వీరికి ధనం విషయంలో కానీ వ్యవహార విషయంలో కానీ కొద్దిగా వ్యతిరేకమైనటువంటి ఫలితాలు కలిగి ఉంటాయి. దాని వలన మనశ్శాంతి అనేది మీరు లేకుండా ఉంటారు. మీరు చేస్తున్నటువంటి ఒక పనిలో ఆటంకాలు ఎక్కువగా కలగగలవు. మరి కావున ఈరోజు ఉదయాన్నే శివునికి అభిషేకం చేయించి ఆవు నెయ్యితో దీపారాధన చేసి స్వయంపాక బియ్యం దానం చేయడం వలన మంచి ఫలితాలు అనేటివి మీకు కలగగలవు. శుభం భూయాత్. ఈరోజు కుంభరాశి ఫలితాలు. ఈరోజు వీరికి అతి శుభప్రదమైనటువంటి ఒక రోజు, మంగళప్రదమైన రోజు. ఈరోజు ఏ పని చేసినా కానీ ఆ యొక్క పనిలో అనుకూలమైనటువంటి ఒక ఫలితాలు మీకు ఎక్కువగా కలిగి ఉన్నాయి. వృత్తిలో కానీ, వ్యవహారములో కానీ, వ్యాపారములో కానీ మంచి లాభాలు కలిగి సుఖమైనటువంటి జీవనం గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు మీన రాశి ఫలితాలు. ఈరోజు వీరికి గురుగ్రహం యొక్క శుభ సంచారం వలన ఇంటికి కావలసినటువంటి యొక్క వస్తువులు కొనుగోలు చేస్తారు. ఎక్కువగా దైవికమైనటువంటి యొక్క పూజలో మీరు పాల్గొంటారు. ఎవరి విషయాలలోకి మీరు తలదూర్చకుండా ఉండాలి. ఈరోజు వ్యాపారం చేయడం వలన భవిష్యత్తులో మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి. వృత్తిలో కానీ వ్యవహారంలో కానీ మంచి ఫలితాలు కలిగి సుఖమైనటువంటి ఒక జీవనం చేయగలరు. గురుగ్రహం యొక్క అనుకూలత వలన మంచి ఫలితాలు కలిగి అనుకున్నటువంటి ఒక పనిలో విజయం సాధించి సుఖంగా ఉండగలరు. శుభం భూయాత్.